బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో ఎంతో ప్రతికూల వాతావరణం నెలకొన్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. సెలక్షన్ కమిటీ, కెప్టెన్ రోహిత్ శర్మతో కోచ్ గంభీర్కు మధ్య విభేదాలు ఉన్నట్లు కూడా ఊహాగానాలు వచ్చాయి. బోర్డర్ గావాస్కర్ ట్రోఫీలో టీమిండియా ఓడిపోవడం వల్ల ఈ వార్తలు మరింత బలపడ్డాయి. అయితే ఇంగ్లాండ్తో జరిగిన ఐదో టీ ట్వంటీ మ్యాచ్లో విజయం సాధించడంతో పాటు సిరీస్ను నాలుగు ఒకటితో కైవసం చేసుకున్న తర్వాత గంభీర్ ఈ విషయాలపై పూర్తి స్పష్టత ఇచ్చాడు.
డ్రెస్సింగ్ రూమ్లో స్నేహపూర్వకమైన పరిస్థితులు లేవని వస్తున్న వాదంతాలపై గంభీర్ చివరికి స్పష్టత ఇచ్చాడు. టీమిండియా ఆటగాళ్లు ఎంతో కాలంగా కలిసి క్రికెట్ ఆడుతున్నారని, నెల క్రితం టీమిండియా గురించి ఒక రెండు పుకార్లు బయటకు వచ్చాయి మరియు భారత్ క్రికెట్ అంటే ఇది సర్వసాధారణమని చెప్పుకొచ్చాడు. ఫలితాలు సరిగ్గా లేనప్పుడు డ్రెస్సింగ్ రూమ్లో జరిగే విషయాలు బయటకు వస్తాయి, అదే ఫలితాలు బాగుంటే పరిస్థితులు మారుతాయి అని గంభీర్ అన్నాడు. ఇక ఈ టీ ట్వంటీ సిరీస్లో భారత్ ఆడిన అతి దూకుడుతో కూడిన ఆట తీరుపై కూడా గంభీర్ పలు వ్యాఖ్యలు చేశాడు. హై రిస్క్ హై రివార్డ్ విధానంతో టీ ట్వంటీ మ్యాచ్లో ఎదుర్కొన్న సవాళ్లు అధిగమించడానికి టీమిండియా సిద్ధంగా ఉందని హెడ్ కోచ్ Goutham Gambhir వెల్లడించారు. ప్రస్తుతం టీ ట్వంటీ ఫార్మాట్లో two fifty two sixty runs సాధించడమే తమ లక్ష్యమని తెలిపారు. ఈ ఫార్మాట్లో మరీ దూకుడుగా ఆడితే ఎక్కడ ఓడిపోతామో అన్న భయం తమ దగ్గరకు రానివ్వట్లేదని పేర్కొన్నారు. మేము high risk high reward cricket ఆడాలనుకుంటున్నాం. మా జట్టు ప్లేయర్లు దీన్ని బాగా వంట పట్టించుకున్నారు. మేము క్రమం తప్పకుండా two fifty two sixty runs చేయాలనుకుంటున్నాం. అలా చేసే ప్రయత్నంలో మా జట్టు వన్ ట్వంటీ వన్ థర్టీ స్కోర్లకే ఆలౌట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. టీ ట్వంటీ క్రికెట్ అంటే ఇదే. మనం ఇలాంటి హై రిస్క్ క్రికెట్ ఆడకపోతే పెద్ద టోర్నీలో విజయాలు సాధించలేం అని గంభీర్ అన్నారు. అంతేకాకుండా టీమిండియా సరైన మార్గంలో ఉందని గంభీర్ తెలిపాడు. మెగా టోర్నీల్లో కూడా ఇలాంటి నిర్భయమైన ఆటను కొనసాగించాలని అభిప్రాయపడ్డారు. ఏదైనా కోల్పోతామని భయపడకూడదని వ్యాఖ్యానించారు. ఐదో టీ ట్వంటీలో సెంచరీ బాదిన అభిషేక్ శర్మను గంభీర్ ప్రశంసించిన వన్డేల్లో కూడా తాము వీలైనంత వేగంగా పరుగులు చేసేందుకు ప్రయత్నిస్తామని చెప్పడం గమనార్హం.